క్రితము మా తాత యొక్క తాత కూడా నేను ఇప్పుడు మా నివాసం ఉన్నటువంటి వట్టిమల్ల గ్రామంలోనే పుట్టారు. అప్పుడు నిజాం ప్రభు జనాభా లెక్కలు నిర్వహణ చేసినప్పుడు ఇక్కడ హైదరాబాద్ సంస్థానంలో 1931 సంవత్సరంలో బంజారాల యొక్క జనాభా ఎంత ఉందంటే 2,14,617 మంది బంజారాలు ఉన్నారు. ఆ రోజు జనాభా లెక్కలు చూసినట్లయితే ఆ రోజు గోండు ఎంతమంది ఉన్నారు? 76,000 మంది ఉన్నారు. దాని తర్వాత 1941 జనాభా లెక్కలు చూసుకున్నా ఈ రోజు హైదరాబాద్ సంస్థానంలో ఆ రోజు బంజారాలు ఎంతమంది ఉన్నారయ్యా అంటే 4,50,000 మంది చిల్లర ఉన్నారు. ఏదో తప్పిదం వల్ల భారతదేశంకు స్వతంత్రం 1947లో సిద్ధించిన తర్వాత భారత రాజ్యాంగాన్ని అమలులోకి వచ్చిన తర్వాత 1950లో జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చే నాటికి హైదరాబాద్ సంస్థానము సపరేట్ సంస్థానం ఉండే. అప్పుడు ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి సుగాలీలు మద్రాస్ సంస్థానంలో ఉండి 1953 సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడం, దాని తర్వాత భాష ప్రాతిపాదికన రాష్ట్రాల యొక్క పునర్విభజన జరగాలనే ఉద్దేశంతో ఆంధ్ర తెలంగాణ ప్రాంతాన్ని కలుపుతూ ఆంధ్ర రాష్ట్రంగా 1956లో ఏర్పాటు చేయడం. దురాదృష్టకరంగా ఏమైంది అంటే ఇక్కడ 1952 సంవత్సరంలో డీనోటిఫైడ్ ట్రైబ్స్ గా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులను అసలు అన్యాయంగా బీసీఏలో కలిపి గత 30 సంవత్సరాల యొక్క ఫలాలను ఈరోజు ఇక్కడ బంజారాలు కోల్పోవడం జరిగింది. దీని తర్వాత కూడా ఎందరో మన విద్యార్థి ఉద్యమాలు ఈరోజు ఉన్నటువంటి రవీంద్ర నాయక్ కావచ్చు, అంబర్ సింగ్ తిలావత్ కావచ్చు, కొంతమంది నాయకుల యొక్క కృషి ఫలితంగా 1976 సంవత్సరంలో బంజారాలను ఈరోజు ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. ఇది ఉట్టిగానే చేర్చలే. దీని ముందు కూడా కలేల్కర్ కమిషన్ 1951లో కలేల్కర్ కమిషన్ తీసుకురావడం, దాని తర్వాత మన అనిల్ చందా 1967లో ఒక పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసి 32 మంది పార్లమెంటు సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి 22 సార్లు వాళ్ళ యొక్క సమీక్షలు నిర్వహించిన తర్వాత ఎస్సీ ఎస్టీల యొక్క కూర్పు ఎట్లా ఉండాలి, వాళ్ళ యొక్క స్థితిగతులు ఎట్లా ఉండాలి, వాళ్ళని ఎట్లా గుర్తించాలని చెప్పేసి ఒక నివేదిక ఇచ్చిన తర్వాత మాత్రమే భారత రాజ్యాంగ చట్టబద్ధంగా ఈ రోజు 1976 సంవత్సరంలో భారత ప్రభుత్వము బంజారాలను అప్పుడు ఉన్న